నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
గత నెల 30, 31వ తారీఖు కురిసినటువంటి వర్షాలు, వచ్చినటువంటి వరదల వల్ల ఈ నాగార్జున సాగర్ కాలువ గండ్లుపడి గత 20 రోజులుగా ఇక్కడ ఈ కాలువకి నీళ్లు రాకపోవడం వల్ల ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి సాగర్ ఆయకట్టు మొత్తం కూడా ఎండిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది. దీని మీద ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, అదేవిధంగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో తక్షణం ఈ గండ్లు పూడ్చి పంటలకి సాగునీళ్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ పలుసార్లు ఆందోళన కూడా చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ పాలేరు ప్రాజెక్టు దగ్గర ఉన్నటువంటి తెగిపోయినటువంటి కాలువ కట్టుని రైతు సంఘం, అదేవిధంగా సిపిఐ ప్రతినిధులు పరిశీలించడం జరిగింది. ఇక్కడ అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. ఈరోజు సాయంత్రానికి ఇక్కడ ఉన్నటువంటి పనులు మరమ్మతులు పూర్తి చేసి సాయంత్రానికి నీళ్లు విడుదల చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. అది ఒక 1000 క్యూసెక్కులు తొలిసారి వదులుతాం, చిన్నగా దాన్ని పెంచుతామని చెప్తూ 2-3 రోజుల్లో ఫుల్ ప్లెడ్జ్ నీళ్లు అందిస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇక్కడ పనులు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే ఆలస్యమైంది. ఈ పనులు ఇంకా త్వరితగతిన పూర్తి చేసి సాయంత్రం వరకు ఈ కాలువకి నీళ్లు అందించి ఎండిపోతున్నటువంటి పంటలను కాపాడాలని చెప్పేసి అధికారులు కూడా కోరటం జరిగింది. ఏదేమైనా ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇప్పటికే చాలా పంటలు నష్టపోయినాయి. ఒకవైపు వరదల వల్ల నష్టపోయినటువంటి రైతాంగం ఇవాళ నీళ్లు లేక ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా ఇప్పటికే సాగర్ ఈ కెనాల్కి సంబంధించి ఉన్నటువంటి కట్టలు కానీ ఇవన్నీ కూడా ఇప్పటికే చాలా అక్కడక్కడ చాలా ప్రాంతాలు చూసాం మేము. ఇవి కట్టలు కూడా తెగిపోయేటువంటి పరిస్థితి ఇంకా చాలా ఉంది. అందుకని భవిష్యత్తులోనైనా తక్షణం నిధులు మంజూరు చేసి కాలువ కట్టలు వీటన్నిటి కూడా లైనింగ్ చేసేదానికోసం కానీ కట్టల్ని స్ట్రాంగ్గా పటిష్టం చేసేదానికోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, నిధులు కూడా కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ కెనాల్ మీద పెట్టినటువంటి మోటార్లు, రైతులు, కరెంట్ లైన్లు, సబ్ స్టేషన్లు, ట్రాన్స్ఫార్మర్స్ అన్ని కూడా ఈ వరదలకి మొత్తం కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. రైతాంగం చెందినటువంటి మోటార్లు, పైపులు కూడా చాలా పెద్ద ఎత్తున రైతాంగానికి నష్టం జరిగింది. ప్రభుత్వం ఆలోచన చేసి రైతాంగానికి మోటార్లు వీటికి దానికోసం నష్టపరిహారం ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలా, లేకపోతే రైతాంగం తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. అదేవిధంగా విద్యుత్ శాఖ అధికారులు కూడా ఈ తెగిపోయినటువంటి ఎలక్ట్రికల్ లైన్స్ని వీటన్నిటిని కూడా త్వరితగతిన పునరుద్ధరించి కాలా కాగానే నీళ్లు పెట్టుకునే విధంగా రైతులకు అందుబాటులో తీసుకొచ్చే దానికోసం ఎలక్ట్రిసిటీ అధికారులు కూడా చర్యలు తీసుకోవాలా. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా పనిచేస్తున్నారు, ఇప్పుడే చూసాం మేము. ఏదేమైనా త్వరితగతిన యుద్ధ ప్రాతిపదిక మీద జరుగుతున్న ఈ పనులు పూర్తి చేసి తక్షణం నీళ్లు అందించాలని చెప్పేసి కోరుతున్నాం. దీని తర్వాత ఈ కాలువ వీటిని పటిష్టం చేసేదానికోసం ప్రభుత్వం నిధులు మంజూరు చేసి వీటిని పటిష్టం చేసేదానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పాలేరు పాత కాలువకు సంబంధించి కూడా అది పూర్తి చేసి నీళ్లు వదిలారు, కానీ ఇంకా తూములకి కింది తూములకి నీళ్లు అందట్లేదు. దాన్ని పెంచి నీళ్ళని ఒక 400 క్యూసెక్కులు దాన్ని పెంచి ఆ నీళ్లు ఇచ్చేదానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జిల్లాలో వరదల వల్ల నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి సిపిఐ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే సాగర్ కాలువకి గండ్లు పడి, పాత కాలువ కొత్త కాలువకి గండ్లు పడి బాగా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినాయి. ఎండలు విపరీతంగా ఉండి వేసిన నాట్లు ఎండిపోతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. ఎంత ఏదైనా సరే యుద్ధ ప్రాతిపదిక పనులు చేస్తామని చెప్తున్నారు, కానీ పనులు మొదలు పెట్టడమే లేటుగా మొదలుపెట్టి చేశారు. నిజంగా ఎమ్మటే కాలువ గండ్లు పడిన ఎమ్మటే మరమ్మతులు చేసింది. ఇప్పటికల్లా పూర్తయి పంటలు నిలబడి ఉన్నాయి. నిన్న పోతే చింతకాని, కొణిజర్ల, కల్లూరు మండలాలు చూస్తే రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. వేసిన నెల రోజులు కూడా గాలి నాట్లు అన్ని కూడా ఎండిపోయి బాగా దుర్భర పరిస్థితుల్లో ఉన్న రైతాంగం ఉన్నది. వాళ్ళు ఆదుకోవాలి. వరదల వల్ల నష్టపోయేటువంటి రైతులను ఆదుకోవాలి. వరదల వల్ల మేటలు పెట్టేటువంటి భూములకి అభివృద్ధి చేయడం కోసం గవర్నమెంట్ నిధులు కేటాయించాలి. అదేవిధంగా ఈ కాలువల పటిష్టానికి సమ్మర్లో నిర్దిష్ట ప్రణాళికతోటి మొత్తం భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, వచ్చిన వరదను దృష్టిలో పెట్టుకొని వీటి పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే నిధులు కేటాయించి ఈ నిర్మాణాన్ని పటిష్టం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే ఈరోజు రేపు లోప నీళ్లు ఇవ్వకపోతే ఉన్నటువంటి పంటలు కూడా మొత్తం పూర్తిగా ఎండిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు యుద్ధ ప్రాతిపదిక వర్క్ చేస్తున్నారు, కానీ అది పూర్తి స్థాయిలో ఉండి రైతులను ఆదుకోవడంలో కొంత వైఫల్యం జరిగింది. ఏదైనా సరే అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని, అదేవిధంగా అనేక విద్యుత్ మోటార్లు కాలిపోయినాయి, పైప్ లైన్లు పోయినాయి, ట్రాన్స్ఫార్మర్లు పోయినాయి. అనేక ప్రాంతాల్లో ఇప్పుడు కూడా నీళ్లు వచ్చినా కూడా వాళ్ళ మోటార్లు నడిచే పరిస్థితి లేదు. విద్యుత్ శాఖ అధికారులు కూడా వాటి నిర్మాణాన్ని వెంటనే మరమ్మతులు చేపట్టి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి సిపిఐ డిమాండ్ చేస్తాం.
గత నెల ఆఖరికి వచ్చిన భారీ వర్షాల వల్ల ఏదైతే తెగిన నాగార్జున సాగర్ ఎడమకాలు గండుని ఏ విధంగా మరమ్మతులు చేస్తున్నారో క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడం కోసం తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడికి పర్యవేక్షణగా వచ్చాం.
ఇది పెద్ద ఎత్తున డిజాస్టర్ జరిగింది. కానీ జరిగిన వాటిని వెంటనే డిజాస్టర్ మేనేజ్మెంట్ తక్షణమే స్పందించి యుద్ధ ప్రాతిపదికన ఈ మరమ్మతు చేసినట్టయితే ఎప్పుడూ పూర్తయ్యేదని మేము భావిస్తా ఉన్నాం. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్లనే ఇంత ఆలస్యం జరిగిందని మా భావన. ఇప్పటికైనా తక్షణమే ఈ రోజు సాయంత్రం కల్లా ఈ మిగిలిన పనులు కూడా పూర్తి చేసి నీళ్లు వదిలేసి మిగిలిన కొద్ది పంటలైనా కాపాడాలని కోరుతా ఉన్నాం. దాదాపు 1,70,000 ఎకరాలు ఈ నాగార్జున సాగర్ కింద ఇప్పటికే ఎండిపోతా ఉంది. మొత్తం గత సంవత్సరం నీళ్లు లేక ఒకవైపు నష్టపోయిన రైతులు ఈ సంవత్సరం ప్రాజెక్టులో నిండా నీళ్లు ఉన్నప్పటికీ కూడా అధికారుల నిర్లక్ష్య వైఖరి, ముందు చూపు లేనందువల్ల ఈ కాలంలో జరిగినటువంటి నష్టాన్ని ఎమ్మటే పూడ్చి నీళ్లు వదిలినట్టయితే పంటలు చేతికొచ్చాయి. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ భవిష్యత్తులోనైనా ఈ మేనేజ్మెంట్ కాలువ కనుక ఏదైనా ఇట్లాంటి ప్రకృతి విపత్తు జరిగినప్పుడు వెంటనే తక్షణం పునరుద్ధరణ కావటం కోసం ఇది ఒక అనుభవం లాగా తీసుకోవాలి. అదేవిధంగా వేసవి కాలంలోనే కాలువకి పటిష్టమైన ఏర్పాటు చేయడం కోసం లైనింగ్ కావచ్చు, లేదా యూటీలు కావచ్చు, తూములు కావచ్చు, గేట్ ఫాల్స్ కానీ కూడా ఎండాకాలమే వాటిని పూర్తి చేసి పైన ప్రాజెక్ట్ ఎప్పుడైతే నీళ్లు వస్తున్నాయప్పుడు ముందు చూపుతో మేల్కొని తక్షణం చేయాల్సిన కార్యక్రమంలో అధికారులు ముందు చూపుతో ఉండాలి. దీనివల్ల జరిగిన ఎండిపోయిన పంటలకు కూడా ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా పటిష్టమైన యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతాంగ సంఘంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నాగార్జున సాగర్కు గండిపడి మొత్తం రైతాంగానికి తీవ్రమైన నష్టం జరిగింది. దీనికి కారణం అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనపడుతుంది. గత 10 సంవత్సరాల నుంచి ఈ కాలువల మరామతులు కానీ, కాలువల మీద పర్యవేక్షణ కానీ పూర్తిగా మరి నిర్వీర్యమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ విషయం ప్రభుత్వాలకు తెలుసు. అయినా కాలయాపన చేసుకుంటూ కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతోని అటువైపు మళ్ళీ రైతాంగాన్ని డైవర్ట్ చేశారు. ఇవాళ సాగరు మరి ఇలా ఫుల్లుగా ప్రాజెక్టులు నిండిన తర్వాత నీళ్లు పుష్కలంగా ఉన్నప్పుడు వాటిని అందించే దాంట్లో మరి వాళ్ళ అధికారుల యొక్క పాత్ర కానీ ప్రభుత్వం యొక్క పాత్ర కానీ చూస్తే ఇవాళ ఎంత దారుణంగా ఉందంటే చాలా దారుణంగా ఉంది. ఇప్పటికైనా ఇలాంటి నష్టాలని, ఇలాంటి పరిస్థితులు రాకుండా భవిష్యత్తులో నిరంతరం ఈ సాగరు కెనాలపై పర్యవేక్షణ ఉండాలి. ప్రభుత్వం దీనిపై ఎప్పటికప్పుడు చర్యలు ఉండాలి. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు మాత్రం ఈ పరిస్థితి రావటం చాలా దురదృష్టకరం. ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఈ సాగర్ కాలువలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా మరి నిర్వీర్యంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గత 10 సంవత్సరాల నుంచి దీన్ని మరామతులు, ఎలాంటి చర్యలు, దాని మూలంగా ఇవాళ ప్రాజెక్టు నిండినా సరే ఈ నీళ్ళని రైతాంగానికి, పంటలకి అందించే పరిస్థితి లేకపోవటం అనేది దురదృష్టకరం. అందుకని ఇటువంటి తుఫాన్లు వచ్చినప్పుడు ఇలాంటి పరిస్థితులు అనివార్యంగా వస్తాయనేటువంటి విషయం తెలుసు అందరికీ. కానీ దీన్ని వచ్చినప్పుడు నివారించడానికి ఎలాంటి చర్యలు అనేది ప్రభుత్వం దగ్గర స్పష్టమైన ప్రణాళికలు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇవాళ హడావుడిగా వస్తున్నాయి వస్తున్నాయని చెప్పి రైతులు మభ్యపెట్టడం అనేది చాలా దుర్మార్గం. అందుకని ఇప్పటికైనా సరే ఈ నష్టపరిహారాన్ని అంచనా వేసి ఇలాంటి పరిస్థితులు రాకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతాం.